కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈనాటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఈనాటి సభ ఆంధ్ర రాజకీయాల్లో ఒక హిస్టారికల్ సభగా, ఈ chilakaluripeta సభ చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక సభగా, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడేటువంటి ఒక సభగా దీన్ని నేను అభివర్ణిస్తూ ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రం పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాల్లో, ఈనాడు ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ పరిపాలనలో మనం అనేక విధాలుగా నష్టాన్ని చవిచూస్తూ ఉన్నాం. అవినీతిలో కావచ్చు, అదే మద్యంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, అనేక విధాలుగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి సంగతి మన అందరికి కూడా తెలుసు. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో సామాన్య ప్రజానీకానికి అన్ని విధాలుగా అటు శాండ్ విషయం కావచ్చు, వైన్ విషయం కావచ్చు, సామాన్య ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చేటువంటి ఏకైక ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే అనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా ఈ సభ ద్వారా గర్వంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది అమరావతిలోనే రాజధాని రావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. రాష్ట్రానికి అధికారం వచ్చి పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మన రాష్ట్రంలో రాజధాని లేకుండా అయోమయ పరిస్థితిని మనం చవిచూస్తూ ఉన్నాం. భారతదేశంలో అనేక రాష్ట్రాలు విడిపోయినాయి. విడిపోయినటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఛత్తీస్గఢ్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఉత్తరాంచల్ కావచ్చు, అన్ని రాష్ట్రాలు రాజధాని కట్టుకుంటే మన రాష్ట్రానికి మాత్రం రాజధాని లేకున్నటువంటి రాష్ట్రంగా ఈవేళ మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం అవినీతితో పాటు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అప్పులు పాలు చేసి ఈవేళ ఆంధ్ర రాష్ట్రం దక్షిణ భారతదేశంలో మెడ్రాస్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అలానే బెంగళూరు కావచ్చు, ఈ రాష్ట్రాలు తెలంగాణ ఉత్తరాది రాష్ట్రాల కంటే ఎంతో ముందున్నటువంటి రాష్ట్రం కొద్దో గొప్ప. బీహారు ఈవేళ యూపీ వెనుకబడిన ప్రాంతాల్లో ఈవేళ యూపీలో బడ్జెట్లో మిగులు బడ్జెట్గా ఎనభై వేల కోట్ల రూపాయల్ని యోగి గారు ఈవేళ మిగులు బడ్జెట్ని తీసుకొచ్చారు. ఇది అద్భుతమైనటువంటి పరిపాలక నిదర్శనంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. అలాంటి పరిపాలన కావాలంటే ఆంధ్ర రాష్ట్రం మరొక అద్భుతమైన రాష్ట్రంగా అభివృద్ధి చెందాలంటే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. పరిపాలనా దక్షలు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. మన అందరం కూడా కష్టపడి ఎన్నికల్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, janasena ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చేటువంటి పరిస్థితిని రాష్ట్రంలో మనం అందరం కూడా నిర్మాణం చేద్దాం. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Thank you. జాతీయ కార్యవర్గ సభ్యులు somu veerraju గారికి. ఇప్పుడు నరసరావుపేట పార్లమెంటు సభ్యులు యంగ్ అండ్ డైనమిక్ లావు కృష్ణదేవరాయలు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రజాగళం ఈ సభకి పల్నాడులో జరుగుతున్న ప్రజాగళం సభ.